దారి చూపించి తీసుకుపోతూ ఉన్నాడా అనేంత భావనతో ఈరోజు ఉత్సవం అంతా కూడా కన్నుల పండుగగా దేదీప్యమానంగా సాగుతూ ఉంది. చెక్క భజనలు చేస్తూ ఉన్నటువంటి స్త్రీ పురుష కళాకారులు వయస్సుతో సంబంధం లేకుండా మా వయస్సు ఎంతైనా సరే ఆ శివయ్య ఆజ్ఞాపించాడు, మాకు ఈ వాద్యాలతో సేవ చేసేటటువంటి శక్తిని ప్రసాదించాడు, మేం ఆ సేవకు సిద్ధ సిద్ధమై వచ్చాము అని భావిస్తూ సేవ చేస్తూ ఉండగా స్వామివారు ఆ సాల మండపాల మధ్యలో ముందుకు సాగుతూ గంగాధర మండపం వద్దకు చేరుకున్నటువంటి సందర్భమంతా ఇక్కడ ఆవిష్కృతమవుతోంది. అటువంటి సమయంలో ఆ స్వామివారిని తరిద్దాం, ఆ స్వామివారిని దర్శిద్దాం, ఆ నామాన్ని మనసు నిండా నింపుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీశైలనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమస్తే శ్రీ నగావాస, నమస్తే భగవన్ శివ, నమస్తే నిగమస్తుత్య, నమస్తే జగదీశ్వరా. అదిగో అద్భుతమైనటువంటి సాయంకాలం, గజపుష్పమాల చేత చక్కగా ఆవరించబడినటువంటి శ్రేష్టమైన హంసవాహనం మీద ఆకాశపు వర్ణంతో, ఆకాశపు వర్ణం ప్రేమకు చిహ్నంగా చెబుతారు. అటువంటి ప్రేమమయమైనటువంటి ఆ వర్ణాన్ని సూచిస్తున్నటువంటి పుష్పాలతో అల్లిన అందమైన గజపుష్పమాల ఆవరించబడినటువంటి శ్రేష్టమైనటువంటి ఆ వాహనం మీద, హంస వాహనం మీద ఇద్దరు కూడా రాజహంస రాజ వాహనం, రాజహంస వాహనం, దానిపైన రాజహంసుడుగా అయ్యవారు, రాజహంసిగా అమ్మవారు అద్భుతంగా ఇక్కడ దర్శనమిస్తూ సాలమండపాల మధ్య నుంచి కదిలి చక్కగా రాజగోపురం సాక్షిగా వెనకల విద్యుద్దీప కాంతులు వెదజల్లుతూ ఉండగా అదిగో భక్తులందరూ అన్ని వైపులా ఆ పరమేశ్వరుణ్ణి ప్రభో శివా సాంబ సదా శివ సాంబ శివ అంటూ అమ్మవారితో కలిసి వస్తున్నటువంటి అయ్యవారిని ఇక్కడ ఛత్ర విశేషం చేత తాను ఏకఛత్రాధిపత్యంగా విశ్వానికంతా కూడా నాయకుడిగా వెలిగేటువంటి ఆయన వైభవాన్ని సూచిస్తుండగా, అదిగో చక్కగా ఎడమ కాలును మడిచి కుడి కాలును విలాసంగా క్రిందికి వదిలి అయ్యవారు కనబడుతూ ఉండగా, పచ్చని అద్భుతమైనటువంటి కళ్యాణ వస్త్ర విశేషంగా శుభాలను కలిగించే వస్త్రాన్ని ధరించిన అమ్మ తాను అందమైనటువంటి స్వరూపంతో సాయంకాల వేళ ప్రకాశిస్తూ ఇద్దరికి ఇద్దరు మెరుస్తున్నటువంటి కన్నులతో చిరునవ్వులతో అన్ని విధాలైనటువంటి పరిమళభరితమైన పుష్పహార విశేషాలతో కూడిన మల్లికార్జున శబ్దానికి సార్థకం చేస్తూ స్వామివారు ధరించిన హార తార కిరీట కేయూర ఆభరణ విశేషాలతో కలగలిసి చక్కగా అక్కడ మల్లికార్జున పుష్పాలకుతో మల్లిక సుగంధాలు అన్ని వైపులా వ్యాప్తి చెందుతూ ఉండగా హంసవాహనం మీద కదిలి వస్తున్నారు దంపతులుగా. అమ్మా నమస్తే త్రిజగన్మాత, నమస్తే భ్రమరాంబికే, నమస్తే శ్రీనగావాసే, నమస్తే భ్రమరాంబికే. ఇద్దరికీ కూడా చాలా చక్కనైన స్థానం ఇది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో Jyotirlinga స్వరూపుడుగా అయ్యవారు ప్రకాశిస్తుంటే, అష్టాదశ శక్తిపీఠాలలో శక్తి స్వరూపంగా ఆమె ఒకరికి ఒకరు తీసిపోకుండా అమ్మ అయ్యలుగా తమ యొక్క మాతృవాత్సల్యాన్ని అమ్మ అందిస్తూ ఉండగా, ఘనమైనటువంటి తండ్రిగా వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని మహాకవి కాళిదాసు సూచించినట్లుగా ఒకరిని వదలి మరొకరు లేరు. అందుకని ఆ విశేషాన్ని సూచిస్తూ అదిగో వారిద్దరూ వస్తున్నటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ వాహనానికి.